సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలకల్లు మండల పరిధిలోని మల్రెడ్డిపల్లి ఆర్బీకే నందు మండల కో కన్వీనర్ బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మండల ఏఓ శ్రీహరినాయక్ రైతులతో మాట్లాడుతూ రైతులు వేసిన పంటలను వెంటనే ఈ క్రాప్ పంటను నమోదు చేసుకోవాలని వివరించారు. అదేవిధంగా పంటలోకి వెళ్లి పంటలను చూడటం జరిగింది. పంటలకు ఏ రోగం పడుతా ఉందా, పంటలో ఏ రకమైన పురుగు ఉంది, దాన్ని ఎలా గుర్తించాలి, గుర్తించిన వెంటనే ఏ మందు కొట్టాలి అని వివరించడం జరిగింది. అదేవిధంగా చిరుధాన్యాలు సాగుతో రైతులు తక్కువ పెట్టుబడితో అధిక తక్కువ బడి సాధించవచ్చన్నారు. ప్రభుత్వం అందిస్తున్న రాయితో ఎవరు విత్తనాలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అదేవిధంగా జనజాగృతి సంస్థ వారు మల్రెడ్డి పల్లి పంచాయతీలో బీడి భూములు సాగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో కొర్రల సాముల సద్దులు వేయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉలవలు కూడా వేస్తున్నారు అని రైతులకు వివరించడం జరిగింది.
ఉంటుంది. ఈ సంవత్సరం అంతా గడిచిపోతుందా? నెక్స్ట్ ఇయర్ గవర్నమెంట్ వాళ్ళు ఏందో ప్రకటిస్తారు. పురుగుల మందులు వాడుకోకుండా మీరు ఏం చేయాలంటే తెగులు రాకోకుండా చుట్టూ మేరసాలు వేసుకోవాలి. మనం ఏదైతే ప్రధాన పంట వేస్తామో దాని చుట్టూ మేరసాలు వేసుకుంటే జొన్నలు కానీ, సద్దలు కానీ, మొక్కజొన్నలు కానీ మీరు వేసిన పంటకు తెగులు రావు. మీరు ఏకముందే ఇప్పుడు వాతావరణ పరిస్థితి కనబడుతూ ఉంటుంది, టీవీలో చెప్తున్నారు, న్యూస్ వస్తున్నాయి. దాన్ని బట్టి ముందుగానే మీరు ఒక 4-5 రోజుల ముందే మీరు తెగులు మందు స్ప్రే చేసుకోవచ్చు. ఏది షాప్ కానీ, లేకపోతే కార్బెండిజం కానీ, మ్యాంకోజెబ్ కానీ, లేకపోతే సిఓసి కానీ. సింపుల్గా సిఓసి 3 గ్రాములు 1 లీటర్ నీళ్ళు కలుపుకొని స్ప్రే చేసుకునే కూడా ఈ మబ్బులు వచ్చినా కూడా, లేకపోతే కనుక పైనుంచి వర్షం వచ్చినా తేమున్నా తెగుళ్ళు రాకోకుండా ఉంటాయి. ఒక 2 రోజులు ముందే స్ప్రే చేసుకుంటే. మనం ఏం చేస్తాము, వర్షం పడిన తర్వాత తేమ ఎక్కువ అయిన తర్వాత మచ్చ కనబడితేనే మనము దానికి మందు కొడతాము. అట్లా కాకుండా వాతావరణ పరిస్థితులు అప్పుడే తెలుస్తాయి. టీవీలో 2 రోజుల ముందే వాతావరణం వాయుగుండం వస్తుంది, వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి, భారీ వర్షాల నుంచి అతి భారీ మచ్చ రాదు. అప్పుడు మనకు క్వాలిటీ అయిన వస్తువు మనకు వస్తుంది. అప్పుడు మంచి రేటుకు అమ్ముకోవచ్చు. ఇప్పుడు దానిలోంచి వస్తా ఉంటే అందరూ ఏం చేస్తారంటే ఏరుతున్నారు మంచిగా ఇది ఒక రేటు పోతాయి అట్లా. కాబట్టి మచ్చ రాకూడదంటే 2 రోజుల ముందే వాతావరణం అనుకో, దానిపైన పక్షి కూర్చోవడానికి మనం స్థావరాలు ఏర్పాటు చేసినట్టు. ఇప్పుడు మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాము, కూర్చుండే చైర్లు వేసుకున్నాము, మనం కూర్చోవడానికి ఏర్పాటు చేసేది పక్షులు వచ్చి ఆడ కూర్చుంటాయి, అక్కడ పడిండే పంటలో పురుగులన్నీ తినేస్తాయి. సో ఇట్లాంటివన్నీ మనం చేసుకుంటే మనకు పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ తక్కువ పడి అధిక దిగుబడిని మంచి క్వాలిటీ ప్రోడక్ట్ను మనం తీసుకొని రైతులు మనం మార్కెటింగ్.